అమ్మమ్మ చేతులు అంతా. అమ్మమ్మ
ఏం కాదు.
ఏ ఇప్పుడు ఏమేమి వేసావు?
పావు గోధుమ పిండిలో చిటికెడు ఉప్పేసి, ఒక గ్లాసు వాటర్ పోసి, సరిపడినన్ని నీళ్ళతో చపాతీ ముద్దలాగా కలపాలి గట్టిగా.
కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చపాతీలా ఒత్తుకోవాలి. మరి సన్నగా కాదు, అలా అని చెప్పి మరీ పలుచగా కాకుండా మీడియం సైజులో అయితే ఒత్తుకోండి నీట్గా. వాటి ఎడ్జెస్ని కూడా కట్ చే ఇప్పుడు వాటి ఎడ్జెస్ని కట్ చేస్తున్నాం. త్రీ టు ఫోర్ పీసెస్ని ఒకదాని మీద అయితే ఒకటి పెట్టాలి. ఇప్పుడైతే మేము ఫోర్ పీసెస్ పెడుతున్నాం. సైడ్ ఎడ్జెస్ ఫోర్ ఒకదాని మీద ఒకటి పెట్టి వాటిని వాటిని అయితే మెలి తిప్పుతాము. ఇప్పుడైతే వాటిని తీసుకుని వాటి ఎడ్జెస్ని ఇలా మెలి తిప్పాలి. మెలి తిప్పేసి ఒక ప్లేట్లో నీట్గా పెట్టేసుకోండి. ఇంకా మనకి ఇంకా స్క్వేర్ మిగిలింది కదా, వాటిని లైన్స్ లైన్స్గా కట్ చేసుకోవాలి. అన్నిటిని లైన్స్ లైన్స్గా కట్ చేసుకుని ఒక్కొక్క దాని మీద త్రీ టు ఫోర్ పీసెస్ని పెట్టుకుని వాటిని మెలి తిప్పి నీట్గా మెలి తిప్పుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. మేము కొన్నిటికి త్రీ పెడుతున్నాం, కొన్నిటికి ఫోర్ అయితే పెడుతున్నాం. మెలి తిప్పి ప్లేట్లో అయితే ఇలా పెట్టుకుంటున్నాం. డిజైనింగ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇంకా తర్వాత ఇంకా తర్వాత అయితే ఇప్పుడు మనం తీగ పన్ ఇప్పుడు తీగ పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఈ వీటిలోకి పందార కానీ బెల్లం కానీ యూజ్ చేయొచ్చు. మేమైతే పందార ఫస్ట్ పాకాన్ని అయితే కొంచెం దగ్గరికి వచ్చేలా మిక్స్ చేసి కలుపుకోవాలి. దాని తర్వాత అందులో యాలుక్కలు యాలకులు వేసి తీగ పాకం వచ్చేలాగా బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇప్పుడు తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ తీసు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇంత ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి మెల్లమెల్లగా వేసుకోవాలి. వాటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై అయితే చేసు డీప్ ఫ్రై అయితే చేయాలి. మధ్య మధ్యలో అవి దగ్గరికి అతుక్కుంటూ ఉంటే వాటిని ఏదైనా గెరిటతో కానీ దేంతో అయినా ఇలా మధ్య మధ్య గ్యాప్స్ని విడదీయాలి. ఎందుకంటే అవి అతుక్కుపోతూ ఉంటాయి. అలా అతుక్కుపోకుండా మధ్య మధ్యలో విడతీస్తూ చూసుకుంటూ ఉండాలి. నీట్గా అవి గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా. గోల్డెన్ బ్రౌన్ అవ్వగానే మనం ముందుగా తయారు చేసుకున్న తీగ పాకంలో అయితే వెయ్యాలి. వాటిని ముందుగా తయారు చేసుకున్న తీగ పాకంలో వేసి అవి పాకం కొంచెం పీల్చుకోగానే పక్కన ఒక ప్లేట్లో వేసేసుకోండి.
అంతే, మనకి యమ్మీ యమ్మీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోతుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోనే ఫ్రై చేసుకోవాలి, అందుకే ఇంత బాగా కనబడుతున్నాయి.
కాకరకాయలు అంటారు, లిల్లీ ఫ్లవర్స్ అంటారు. రెడీ. పావు కిలో గోధుమ పిండి తీసుకోవాలి. ఒక గిన్నెలో పోసుకుని చిటికెడు ఉప్పు వేసి ఒక గ్లాసు వాటర్ వేసి కొంచెం కొంచెం పోసుకుంటా కలిపి చపాతీ ముద్దలాగా తయారు చేయాలి. దాన్ని ఒక ఐదు నిమిషాలు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని చపాతీలాగా చేసుకుని చాకుతో బారుగా కట్ చేసుకోవాలి. కడ్డీలు కడ్డీలుగా నాలుగేసి కడ్డీల్ని కలిపి చుట్టాలి. చివర్లో మెలితిప్పాలి. వాటిని ప్లేట్లో పెట్టుకోవాలి. అవన్నీ చేసుకున్న తర్వాత నూనెలో వేసి వేయించాలి. ఓ పావు కిలో పంచదార గిన్నెలో పోసుకుని చిటికెడు యాలకుల పౌడర్ వేసుకుని కొంచెం ఒక గిన్నెడు నీళ్లు పోసి అందులో పాకం కరగబెట్టుకోవాలి. తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువ వచ్చిన తర్వాత దాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ ఈ ఫ్లవర్స్ అన్నిటినీ వేయించుకుని ఆ పాకంలో ముంచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే, రెడీ అయిపోతాయి. లిల్లీ పూలు అంటారు, కాకరకాయలు అంటారు. పిల్లలకి ఈజీగా చేసుకునే వంట ఇది. పిల్లలకి తొందరగా స్వీట్ తయారు చేసి పెట్టే వంట. గోధుమ పిండితో చేస్తే బలం. మైదా పిండి కన్నా గోధుమ పిండే వాడుకోవాలి. సోడా ఉప్పు అలాంటిది ఏమీ వేయకోకుండా న్యాచురల్గా వంట చేసుకుని పిల్లలకు పెడితే సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా తినేస్తారు.